రాజకీయంగా ఎవరికైనా ఫేవర్ ఉండొచ్చు, ఏ పార్టీలన్నా ఉండొచ్చు, కానీ ప్రొఫెషన్ దగ్గర మాత్రం వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. ఇప్పుడు రెండోది, మన దగ్గర మన టెంపుల్స్లో అయ్యవార్లు ఉంటారు. పంచాంగం చెప్పేటప్పుడు మీకు చూస్తారు కదా, అన్ని పార్టీ ఆఫీసులలో పంచాంగాలు చెప్తారు. అది వాళ్ళ వృత్తి. ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీ ఉన్నది, వాళ్ళు ఏ పార్టీలన్నా ఉండొచ్చు, ఎవరికైనా సింపథైజర్ ఉండొచ్చు, బట్ ప్రొఫెషన్ దగ్గరకు వచ్చినప్పుడు అలా ప్రొఫెషన్ చేయాలి. అంతేగాని వాళ్ళను కూడా మీరు అవమానపరిచే విధంగా మాట్లాడడం ఇది న్యాయం కాదు, ధర్మం కూడా కాదు. అంటే ఆడబిడ్డ ఇక పర్మనెంట్గా జైల్లో ఉండాలి, జైల్లోనే అదా మీ పద్ధతి అదే విధంగా ఉంటుందా? అదే దాన్ని ఏమంటారు అంటే పైశాచిక ఆనందం ఎంతవరకు కూడా నిలబడదు. ఆ రోజు సంబరాలు చేసుకున్న మీరు ఈరోజు జరిగినటువంటి వాతావరణం లోపట కాబట్టి మరి బెయిల్ వారు రేపు వస్తుండ్రు, సాయంత్రం రిలీజ్ అయ్యి రేపు మధ్యాహ్నం చేరుకుంటారు ఇక్కడికి.
సార్, రేపు ఎట్లా డైరెక్ట్ భవన్కి వస్తారా లేకపోతే
ఇంటికి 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 ఇంటికి
షెడ్యూల్ ఏమైనా ఉందా?
ఇంటికి వస్తారు, ఇంటికి వస్తారు, డైరెక్ట్ వాళ్ళ ఇంటికే వస్తారు.
ఏమైనా శంషాబాద్ నుంచి ర్యాలీగా రావడం అలాగే?
అట్లా అట్లా అట్లాంటివి ఏం లేవు, వాళ్ళు మామూలుగానే అక్కడ నుంచి బయలుదేరి వస్తారు. ఇంకా శంషాబాదు ర్యాలీ ఆ ఏర్పాట్లు అవన్నీ ఏం అనుకోలేదు కాబట్టి వాళ్ళు ఈవినింగ్ యాక్చువల్లీ ఇవాళ ఈవినింగ్ రిలీజ్ అయిన తర్వాత రేపు వస్తారు. ఓకే అమ్మా, thank you.